ఎవరో ఏదో అనుకుంటారు, సమాజం నవ్వుతుంది, మనుషులు ఫీల్ అవుతారు, వాళ్ళు అలా అనుకుంటారని సిగ్గు, బిడియాలు, మెలికలు తిరగటాలు, ఎచ్చులకి పోవటాలు. ఏం పోవటాలు పెద్దగా చెప్పండి, ఎచ్చులకి పోవటాలు. నేను అది సాధించలేకపోయాను, ఇది అందుకోలేకపోయాను, పిండాకుడు మొదలైన దరిద్రాలు ఏముండవు. అందిందా దేవునికి స్తోత్రం, అందలేదా వేరే ప్లాన్ ఏదో ఉంది, అందును బట్టి దేవునికి స్తోత్రం. అనుకున్నది జరిగిందా దేవునికి స్తోత్రం, జరగలేదా ఇంకా బెస్ట్ ఏదో ఉంది నా పట్ల. ఇట్లా ఉంటుందండి మైండ్. మరి ఇప్పుడు నేను చెప్పే వాటిని బట్టి మిమ్మల్ని మీరు ఎక్స్రే చేసుకోండి. మీరు తిరిగి జన్మించారో లేదో మిమ్మల్ని మీరు చూసుకోండి. మీరు నిజంగా దేవుని వెలిగింపు పొందారో లేదో మీరు చూసుకోండి. ప్రవక్త మైండ్ ఎలా ఉందంటే, ప్రవక్త యొక్క దృష్టి తన మీదనో తన ఫ్యామిలీ మీదనో లేదు. జక్కయ్య దృష్టి దేవదర్శనం పొందిన తర్వాత తన మీదనో తన ఫ్యామిలీ మీదనో లేదు. సౌలు దృష్టి దేవదర్శనం పొందిన తర్వాత సమాజం నన్ను వ్యతిరేకించింది, సమాజం ఏమనుకుంటుంది అన్న దృక్పథం లేదు, ఆలోచనే లేదు. సౌలైతే మరి ఎక్కువగా బలపడి ఏసే క్రీస్తని ప్రకటించుచు దమస్కు పట్టణమును కలవరపరిచెను అనుంది. దమస్కు పట్టణమును కలవరపరిచాడనుంది. అంటే మనుషులు శత్రువులు అవుతారని తెలుసు, అవమానిస్తారని తెలుసు, కొరడాలతో కొడతారని తెలుసు, రాళ్ల దెబ్బలు తగులుతాయని తెలుసు, బెత్తాలతో కొట్టబడతాడని తెలుసు, పడద్రోయబడి ఈడవబడతాడని తెలుసు, అష్ట కష్టాలు పడాల్సి వచ్చిందని తెలుసు తన సమాజం చేత. అయినా అస్సలు లెక్క చేయలేదుగా, లెక్క చేయలే. పౌల్ని ఈడ్చి కొట్టారు, కొరడాలతో కొట్టారు, బెత్తాలతో కొట్టారు, అరచేతులతో కొట్టారు, కింద పడేసి ఈడ్చారు. అన్నీ చేసిన వాళ్ళు ఎవడూ సోదిలో కూడా లేరు. కానీ క్రీస్తు నిమిత్తం ఎన్ని బాధలు పడ్డా సౌలైతే పౌలుగా ప్రసిద్ధిగాంచి పంతొమ్మిది వందల సంవత్సరాలుగా పౌలు ప్రస్తావన రాని రోజు సమాజంలో లేదు అనేది ఎంత వాస్తవం.